మేము ప్రజాస్వామ్య దేశంలో మిమ్మల్ని కన్నది మేము ఓట్లేసి మేమే కన్నాం. ఈ రోజు నీ పరిపాలన అనేటువంటిది సకల జనులకు నష్టదాయకంగా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తుంది. కాబట్టి నీ ప్రభుత్వాన్ని శవయాత్ర చేస్తూ ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్ నుంచి ఓయూ జేఏసీ విద్యార్థులు మేము పయనమైనాం. నీకు ఈ రోజు ఆర్ట్స్ కాలేజ్ ముందర దింపుడు గాలం జరిగింది, నీ శవయాత్రకు అంతిమ సంస్కారం జరిగింది. ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకుని మనలో చేసుకొని ఆర్టీసీ కార్మికుల సమ్మె సమ్మె కమిటీ దిగొచ్చి నీ ప్రభుత్వం అనేటువంటిది వెంటనే వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి. ఈ రాష్ట్రం లోపల విద్యార్థులకు, నిరుద్యోగులకు జరుగుతున్నటువంటి అన్ని సమస్యల పట్ల స్పందించాలి. లేని పక్షం లోపల ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి అన్ని జేఏసీ పక్షాన లోపల రాష్ట్ర వ్యాప్తమైనటువంటి పోరాటాన్ని నిర్వహించి నీ నీకు తగిన బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నది నీ కొడుకు, బిడ్డకు, అల్లునికి, కొడుకు అన్ని అన్ని రకాల సకల సౌకర్యాలు ఏర్పరచుకోవడం కోసం కాదు, సకల జనుల పోరాట ఫలితంగా ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రం లోపల నీ కుటుంబం మాత్రమే బాగుపడుతూ మిగతా అన్ని కుటుంబాలను ఇబ్బంది గురి చేస్తున్నది. కాబట్టి ఈ రోజు నీకు ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ పక్షం లోపల అంతిమ సంస్కారం నిర్వహించడం జరిగింది. గుర్తుపెట్టుకో బిడ్డ, ఖబర్దార్, కదిలింది ఉస్మానియా, నీ పునాదులు కదిలేంత వరకు మేము నిద్రపోమని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.